అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే వీసా నిబంధనలను కఠినతరం చేసిన ట్రంప్ టెక్ కంపెనీల విదేశీ నియామకాలను తగ్గించేందుకు హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంను సర్కారు కఠినతరం చేసింది. ఈ వీసాలకు ఏకంగా లక్ష డాలర్ల ఫీజును విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయినప్పటికీ టెక్ కంపెనీలు మాత్రం ఈ వీసాదారుల వైపే మొగ్గు చూపుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై భారీగా పెట్టుబడులు పెడుతున్న కంపెనీలు ఆ లక్ష్యాల సాధన కోసం పెద్ద సంఖ్యలో విదేశీ టాలెంట్ను నమ్ముకుంటున్నాయి. ఈ క్రమంలోనే హెచ్ వన్ బి వీసాలకు డిమాండ్ పెరుగుతున్నట్లు National Foundation for American Policy నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కొత్త హెచ్ వన్ బి వీసాల జారీ కోసం టెక్ కంపెనీలు సమర్పించిన లేబర్ కండిషన్స్ దరఖాస్తుల్లో దాదాపు ఎనభై శాతానికి పైగా ఏఐ సంబంధిత నియామకాలేనని నివేదిక తెలిపింది. అత్యధికంగా Amazon, Meta, Google, Microsoft, Apple వంటి కంపెనీలు ఈ నియామకాలు చేపట్టినట్లు పేర్కొంది. గత ఆర్థిక సంవత్సరంలో అమెజాన్ అత్యధికంగా నాలుగు వేల ఆరు వందల నలభై నాలుగు మంది హెచ్ వన్ బి వీసాదారులను నియమించుకున్నట్లు వెల్లడించింది. సాఫ్ట్వేర్ డెవలపర్లు, కంప్యూటర్ అండ్ ఇన్ఫర్మేషన్ రీసెర్చ్ సైంటిస్టులు, డేటా సైంటిస్టుల విధుల కోసం కంపెనీలు ఈ వీసాదారులను ఉద్యోగంలోకి తీసుకుంటున్నాయి. ఇక ప్రస్తుతం అధునాతన ఏఐ సాంకేతికతతో అమెరికన్లకు నైపుణ్యాల కొరత ఉన్నట్లు నివేదిక తెలిపింది. అందువల్లే కంపెనీలు విదేశీ టాలెంట్పై ఆధారపడుతున్నట్లు తెలిపింది. అయితే అమెరికా వర్సిటీల్లో కంప్యూటర్ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్సెస్ చదువుతున్న విద్యార్థుల్లో ఎనభై శాతం మంది విదేశీయులే. ఇక ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ విభాగంలో డెబ్బై ఐదు శాతం మంది విదేశీ విద్యార్థులు ఉన్నారు. చదువు పూర్తయిన తర్వాత ఈ గ్రాడ్యుయేట్లు కొంతకాలం పాటు ఓపీటీ కింద పనిచేయవచ్చు. ఆ వ్యవధి తర్వాత వారిని కంపెనీలు తీసుకోవాలంటే హెచ్ వన్ బి వీసా ఒక్కటే మార్గం. రానున్న కాలంలో ఏఐ రంగంపై భారీగా ఖర్చు చేసేందుకు పలు టెక్ కంపెనీలు సిద్ధమవుతున్నాయి. అందుకే టెక్ కంపెనీలు ఈ వీసాదారుల వైపే మొగ్గు చూపుతున్నాయి. భవిష్యత్తులోనూ దీర్ఘకాల లక్ష్యాల కోసం హెచ్ వన్ బి వీసా ఫీజులను భరించి నియామకాలు చేపట్టేందుకు కంపెనీలు మొగ్గు చూపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.